BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. కర్నూలు జిల్లాఎమ్మిగనూరు పార్టీ పెద్దలు ప్రకటించిన ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ పేరును పునరాలోచించాలి. ఎంపీపీ, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు రాష్ట్ర వైసీపీ కేంద్ర కార్యాలయం నుండి మంగళవారం రాత్రి వైసీపీ పార్టీ పెద్దలు ప్రకటించిన ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ మాచాని వెంకటేష్ పేరును పునరాలోచించాలని కోరుతూ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎంపీ, సర్పంచ్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఎమ్మిగనూరు పట్టణంలో సాయంత్రం స్థానిక మండల కార్యాలయం నందు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెద్దలు ప్రకటించిన ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ మాచాని వెంకటేష్ వైసీపీ పార్టీలో సభ్యత్వం కలిగిన వారు కాదని, వారికి పార్టీకి ఎలాంటి సంబంధం లేదని, ఎలాంటి సేవలు అందించలేదని, నియోజకవర్గంలో వారి పేరు కూడా తెలియదని, అలాంటి వ్యక్తిని ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్గా పార్టీ పెద్దలు ప్రకటించి పార్టీకి తీవ్ర నష్టం చేసిన వారవుతారని ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ఎన్నో ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన నాయకుడు ప్రస్తుత శాసనసభ్యులు కె చెన్నకేశవరెడ్డికి కాదని ముక్కు ముఖం తెలియని వ్యక్తిని ఇన్ఛార్జ్గా నియమించడం జీర్ణించుకోలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. కావాలంటే వైసీపీ కేంద్ర కార్యాలయ పెద్దలు స్వయంగా ఎమ్మిగనూరుకు వచ్చి పరిస్థితిని అంచనా వేయాలని డిమాండ్ చేశారు. పార్టీ పెద్దలు ప్రకటించిన పేరును పునరాలోచన చేసి ఉపసంహరించుకోవాలని విజ్ఞప్తి చేశారు. కనుక తక్షణమే ఎమ్మిగనూరు ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి గారి వారి తనయుడు నియోజకవర్గ సీనియర్ నాయకులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఇవ్వాలని డిమాండ్ చేశారు. లేదంటే పార్టీకి తీవ్ర నష్టం కలిగే అవకాశం ఉందని తెలిపారు.
తర్వాత ఈరోజు టౌన్ పరిస్థితి ఎట్లా ఉంది, ఇంతకుముందు పరిస్థితి ఎట్లా ఉంది, రెండు వేల నాలుగు ముందు మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఆయన ఇక్కడ ప్రజాపాలన అందించిన దానికే ఆయనని నాలుగు మాటలు ఎమ్మెల్యేగా గెలిపించినారు. ఇప్పుడు ముచ్చటగా మరి అదే కుటుంబానికి టికెట్ ఇస్తే ఐదోసారిగా ఇక్కడ ప్రజలు నాయకులు కష్టపడి గెలిపించి మీకు జగన్మోహన్ రెడ్డి గారు మీకు గిఫ్ట్గా ఇస్తాము, దయచేసి ఈ టికెట్ని.
నిన్న రాత్రి తొమ్మిది గంటలకు వైసీపీ రాష్ట్ర పార్టీ అధిష్టానం ప్రకటించిన ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ మాచాని వెంకటేష్ పేరును ప్రతిపాదించినారు. ఈ పేరును రాష్ట్ర అగ్రనాయకత్వం సజ్జల సార్ అయితేనేమి, బొత్స గారు అయితేనేమి, పెద్దలు ఈ పేరును ప్రతిపాదించడానికి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఉండు ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు దారుణంగా నిన్న రాత్రి నుంచి నిన్న రాత్రి నుంచే మొత్తం ఎమ్మిగనూరు తాలూకామే నిశ్శబ్ద వాతావరణం నెలకొంది. ముఖ్యంగా గత సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి సార్ అయితేనేమి, వాళ్ళ తనయుడు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి సార్ అయితేనేమి, వాళ్ళకి కాకుండా మన అధిష్టానం పెద్ద ఆయన సిఫార్సు చేసిన పేరే అయిండొచ్చు, కానీ ఆ అధిష్టానం పెద్ద ఆయన సిఫార్సు చేసిన పేరు మాచాని వెంకటేష్ గత ఎప్పుడు కూడా మా పార్టీలో లేడు. ఎప్పుడు కూడా ఇంతవరకు మా పార్టీలో లేడు, మా పార్టీ సభ్యత్వం కూడా లేదు. దయవుంచి ఆ మాచాని వెంకటేష్ని అభ్యర్థాన్ని వ్యతిరేకించడం జరుగుతుంది. కావున దయవుంచి పార్టీ అధిష్టానానికి విన్నవించుకునేది ఒక్కటే, రాష్ట్ర నాయకత్వం ఇక్కడ ఎమ్మిగనూరు నియోజకవర్గానికి వచ్చి ఒక్కసారి ఎమ్మిగనూరు ప్రాంత ప్రజలు, అలాగే వైఎస్ఆర్సిపి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు అందరూ కూడా ఏమనుకుంటారు ఏమనుకుంటున్నారు అనేది ఒక్కసారి అధిష్టానం కూడా ఎమ్మిగనూరుకి వచ్చి అందరి ప్రజలు ఆమోద్యమైన వ్యక్తి మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి సారు ఒక్కసారి అధిష్టానం ఆలోచించి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఇక్కడ ఉన్న ఎంపీపీలు, జెడ్పీటీసీలు, ఇతర సర్పంచులు అందరూ కూడా కలిసికట్టుగా హైకమాండ్ పెద్దల్ని సజ్జల గారైతేనేమి, విజయసాయి రెడ్డి గారికి అయితేనేమి, మిథున్ రెడ్డి గారికి అయితేనేమి, బొత్స గారికి అయితేనేమి, వాళ్ళ అవసరమైతే సీఎం సారు జగన్ సార్ దృష్టికి కూడా తీసుకువెళ్ళి మాకి జరిగిన అన్యాయం మాకు ఎంతసేపున్నా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి సార్ కానీ, లేదంటే జగన్మోహన్ సార్ గారు జగన్మోహన్ రెడ్డి సార్ గారిని ఎంపిక చేయమని చెప్పి దయ ఉంచి పార్టీ పెద్దల్ని కోరడం జరుగుతుంది. ఒక్కసారి మాది విజ్ఞప్తి ఇది, మీరు దయచేసి మా రాష్ట్ర నాయకత్వం ఎమ్మిగనూరు నియోజకవర్గ నాయకులు ప్రజల్ని మన మనల్ని ఒక తూరి ఆలోచన చేసి మమ్మల్ని దయ ఉంచి పార్టీని పూరా డిసప్పాయింట్ అయినాము. నిన్న అర్ధరాత్రి జరిగిన నిన్న రాత్రి తొమ్మిది గంటలకు జరిగిన ఆ పేరును చూసి మా మండలాలు, మూడు మండలాలకు సంబంధించిన నాయకులు కూడా ఎమ్మిగనూరు మున్సిపల్ సంబంధించిన కౌన్సిలర్లకు కానీ ఎటువంటి ఇష్టం లేదు. దయవుంచి పార్టీ ఏమంటే మా చెన్నకేశ్వరి సార్ గారికి చెప్పనీక మాకి ఆయన ఆయనకి వయసు మాకు తగ్గట్టు ఆయనకు చెప్పేటంత ధైర్యం కూడా లేనందునే ఈరోజు బహిరంగానే వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మా బాధను విన్నవించుకుంటున్నాము. ఇట్లో నా పేరు గొల్లా విరూపాక్ష రెడ్డి, ఎమ్మిగనూరు తాలూకా బీసీసీఎల్ అధ్యక్షుడు.